నమస్తే అండి. ఈరోజు ఆగస్టు 22, 2024. ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క పూల మొక్కని భద్రాద్రి జిల్లా రామవరంలో ఉన్నటువంటి శ్రీ దాసాంజనేయ స్వామివారి యొక్క ఆలయం యొక్క ఆవరణలో నాటుతున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు Young Indian Blood Donors Club వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ జేబి బాలు గారు మరియు సార్లు
హెల్త్ సూపర్వైజర్ హరికృష్ణ గారు.
హెల్త్ సూపర్వైజర్ హరికృష్ణ గారు మరియు ఫ్యామిలీ సభ్యులు పాల్గొని చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలిపారండి. అదేవిధంగా ఈ యొక్క చిన్నారి కూడా ఈ యొక్క చిరంజీవి గారి పుట్టినరోజుకి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నదండి. ప్రతి ఒక్క చిరంజీవి అభిమానులు కూడా మొక్కలు నాటి, వారి యొక్క పుట్టినరోజుకి మొక్కలు నాటి శుభాకాంక్షలు చెప్పాలని కోరుతున్నామండి. నా పేరు కొట్టూరు నూరు రాజశేఖర్, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.